హలో ఎవర్స్, నేను Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు మధ్యాహ్న సమయంలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి కొనసాగడం జరిగింది. సో మనకి ప్రస్తుత సమయంలో కొనసాగుతున్న ఈ అల్పపీడనం వచ్చేసి మనకి మచిలీపట్నం వద్ద తీరాన్ని దాటి ఇది తెలంగాణ రాష్ట్రం వైపుగా దూసుకు వెళ్ళే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ అల్పపీడనం వచ్చేసి మనకి మచిలీపట్నం వద్ద తీరాన్ని దాటి మనకి ఇది హైదరాబాద్ పరిసర ప్రాంతాల గుండా ప్రయాణించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి ఈ అల్పపీడనం వచ్చేసి మచిలీపట్నం వద్ద కొనసాగుతుంది. మరి కొన్ని గంటల్లో ఇది తీరాన్ని దాటి ఇది తెలంగాణ వైపుగా దూసుకు వెళ్ళే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మోస్తరు వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ ఈ అల్పపీడన ప్రభావంలో మనకి వర్షాలు వచ్చేసి మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ అల్పపీడనం వచ్చేసి మచిలీపట్నం వైపుగా మనకి తెలంగాణ రాష్ట్రానికి విస్తరించే అవకాశం అయితే పూర్తిగా hundred to hundred percent hundred percent అయితే కనిపిస్తుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనకి వర్షాలు అవి తప్పకుండా నమోదయ్యాయి. అలాగే మనకి రైతులు, ప్రజలు కూడా ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు నమోదవు అని చాలామంది అనుకున్నారు. కానీ మోస్తరు నుంచి భారీ వర్షాలు అవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో దంచుకొట్టాయి. అలాగే మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడన ప్రభావం మనకి తెలంగాణ రాష్ట్రం వైపుగా దూసుకెళ్తుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అవి తెలంగాణ రాష్ట్రంలో మనకి తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఈ అల్పపీడనం మచిలీపట్నం నుంచి మనకి తెలంగాణ రాష్ట్రానికి విస్తరిస్తుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి మోస్తారు వర్షాలు నమోదవుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాతావరణం మరో మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మనకి ఆ తర్వాత మనకి మరలా ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. మరలా మనకి సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి మనకి వాతావరణంలో మార్పు అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి కూడా మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం, అంటే మనకి సెప్టెంబర్ మూడో వారం కింద మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు కాస్త మోస్తారు వర్షాల గురించి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు రానున్న రోజులు అంటే మనకి సెప్టెంబర్ మూడో వారంలో మనకి వర్షాలు దంచికొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి సెప్టెంబర్ మూడో వారంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి ఈ అల్పపీడనం వచ్చేసి మనకి తెలంగాణ రాష్ట్రం వైపుగా కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాలో మనకి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి కొన్ని చోట్ల మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. Thanks for watching this video.